నేను గీత ఆవకాయ అండ్ అప్పడమ్స్ కంపెనీ నుంచి వస్తున్నాను.
ఆవకాయ అండ్ అప్పడమ్స్?
Yes, I'm planning a new business. Publicity కోసం ఒక మంచి డిజైన్ అండ్ క్యాప్షన్ కావాలి.
ప్రపంచానికి తెలిసేందుకు ఆవకాయ్ అమరావతి ఫెస్టివల్.
చిక్కటి గుజ్జు, ఎర్రటి ఆవ నూనె, నాని నాని పట్టుకోగానే లటుక్కుమని కొరికేయాలనిపించే ముక్కు, ఆవకాయ ముక్క.
Not only avakaya very hot, spicy.
రెండు మూడు మంచి క్యాప్షన్ చూసివ్వండి.
2-3 రోజుల తర్వాత రండి.
ఆవకాయ ఆవకాయ.
ఆ క్యాప్షన్ ఏం బాగాలేదు.
ఇప్పుడే చాలామంది జస్టిఫికేషన్ ఇచ్చారు. జస్టిఫికేషన్ ఏమీ అవసరం లేదు. ఆవకాయ్ అనంగానే గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్.
Stop yapping.
నా గీత ఆవకాయ గురించి మాట్లాడితే నీకెందుకే కోపం?
ఇటువంటి కార్యక్రమాలు జరపడం ఒక ఆనవాయితీగా పెట్టుకుని దీన్ని రాబోయే రోజుల్లో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు, 3 రోజుల పాటు.
ఎందుకు 4 రోజుల దాకా రావద్దు?
4 రోజుల వరకు ఖచ్చితంగా రావద్దా?
నో!
దీన్ని రాబోయే రోజుల్లో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు ఆవకాయ అమరావతి వేడుకలు జరుగుతాయి.
You bloody fool! Sorry sir. Caption ఆవకాయ అప్పడం.
అప్పం దప్పం.